రేపు మీరు ఎవరైనా బయట వాళ్ళు మీకు అడిగిన ఏమేం జంతువులు తిరుగుతున్నాయి ఏమని చెప్తారు? ఫాక్స్ ఒకటి తిరుగుతున్నది, ఢోల్స్ తిరుగుతున్నాయి, స్లాత్ బేర్ తిరుగుతున్నది, టైగర్ తిరుగుతున్నది, లెపర్డ్ తిరుగుతున్నది, సివెట్ క్యాట్ తిరుగుతున్నది. అదేవిధంగా అక్కడ చూస్తే హర్బివోర్ యానిమల్స్. ఇదేంటిది? ఇది నీల్గాయ్ చూసిందా? ఇది సాంబార్, ఇది డియర్, ఇది చింకారా. అది స్పాట్స్ ఉన్నాయి కాబట్టి స్పాటెడ్ డియర్. సో ఇవన్నీ యానిమల్స్. మన ఇదొక అందమైన జీవి, మన బర్రెలాగానే ఉంటుంది కానీ దీన్ని ఏమంటారు? బైసన్, బైసన్ అంటారు. కేవలం మన ఆదిలాబాద్, మన ఖానాపూర్, మన ఈ ప్రాంతాల్లో కనిపించే అరుదైన జాతి బర్రె ఇది. సో బైసన్ మన ప్రాంతంలో ఉండడము, టైగర్ మన ప్రాంతంలో ఉండడము, లెపర్డ్ మన ప్రాంతంలో ఉండడము మనం ఎంతో అదృష్టవంతులము. ఈ జంతువులు ఉండాలంటే ఏం చేయాలి మళ్ళీ?